Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి రవ్వ కొబ్బరితోని క్రిస్పీగా కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను కొంచెం గోధుమ పిండిని మొత్తం జల్లించుకున్నాను. జల్లించుకున్న తర్వాత ఇందులో కొంచెం ఒక స్పూన్ అంత ఆయిల్ వేసి ఫస్ట్ మనకి ఈ మునివేళ్ళతోనే బాగా ఈ ఆయిల్ మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం కలిపేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం గోధుమ పిండి ఏ విధంగా చపాతీ కోసం ఏ విధంగా అయితే కలుపుతామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా ఫింగర్స్తోని కలపాలి. మునివేళ్ళతోని బాగా కలిపేసి ఆ తర్వాత మనం చేయితోని బాగా కలపాలి. ఇలా మొత్తం ముద్దలాగా చేసేసుకుంటే మనకి చపాతీలు చేసేటప్పుడు గట్టిగా రావన్నమాట, సాఫ్ట్గా మంచిగా వస్తాయి. అండ్ తర్వాత చేసిన తర్వాత క్రిస్పీగా మంచిగా వస్తాయి. చపాతీలు మంచిగా రావడం కోసం అయితే ఇలా కలుపుకోవాలి. పిండి కలిపేసి పైన మూత పెట్టేసి నానపెట్టుకోవాలి. పిండి నానేలోపు ఇలా కొంచెం కొబ్బరిని అయితే ఇలా తురుముకుంటున్నాను. ఇక్కడ నేను ఒక 3-4 వరకు కొబ్బరి కుడకల్ని తురుముకున్నాను. కొంచెం కడాయిలో నెయ్యి వేసి ఇక్కడ నేను ఇది హాఫ్ కేజీ బొంబాయి రవ్వని కొంచెం నెయ్యి వేసి దోరగా వేపించుకుంటున్నాను, పచ్చి వాసన లేకుండా. ఇలా రవ్వని వేయించి వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది ఈ కజ్జికాయలకి. దీంతోపాటు మనం కొబ్బరిని కూడా వేయించుకోవచ్చు, లేదా మనకి కొబ్బరి అలానే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. అంటే కొంతమంది వేయించుకుంటారు, కొంతమంది వేయించుకోరు, వాళ్ళ తినే టేస్ట్ని బట్టి అనమాట. నేనైతే వేయించుకోవట్లేదు, ఓన్లీ రవ్వను మాత్రమే వేయించుకొని ఇప్పుడు డైరెక్ట్గా ఈ కొబ్బరి అయితే తురిమిన తర్వాత మనకి ఒక 100 గ్రాముల వరకు వచ్చి ఉంటుంది. దాంట్లో మొత్తం ఒక గిన్నెలో వేసుకొని కలిపేసుకున్నాను. ఆ తర్వాత అందులో హాఫ్ కేజీ వరకు షుగర్ అనమాట మొత్తం వేసేసుకుంటున్నాను. అంటే మనకి స్వీట్ తినేదాన్ని బట్టి వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. సో దాన్ని బట్టి అయితే నేను చెప్తున్నాను, మీరు టేస్ట్ చూసన్నా వేసుకోవచ్చు. నేనైతే half KG sugar, half KG ఏమో బొంబాయి రవ్వ, 100 గ్రాముల వరకు కొబ్బరి పొడి, దంచి పెట్టుకున్న ఈ ఎలాచీలు అన్నీ కూడా మొత్తం కలిపేసుకుంటున్నాను. ఫ్లేవర్ కోసం ఎలాచీలు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇందులో ఇంకా కావాలంటే మీరు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి అందులో వేయడానికి అది రెడీ అయిపోయింది రవ్వ కొబ్బరి పొడి. ఆ తర్వాత మనం పిండి నానబెట్టుకున్న దాంట్లో నుంచి మళ్ళీ కలపనవసరం లేదు, మీరు కావాలంటే కలపవచ్చు, లేదా నేను చిన్న చిన్న ఫస్టే మంచిగా కలిపేసాను కాబట్టి ఇలా చిన్న చిన్న 2 ముద్దలు చేసేసి మధ్యలో కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ 2 ముద్దల్ని జాయింట్ చేసి ఆ తర్వాత ఇది మనకి చపాతీలు చేసేది. ఇలా కొంచెం మధ్యలో ఆయిల్ రాసేసి పైనకించి ఇలా ప్రెస్ చేస్తే ఇలా సన్నగా మనకి చపాతీలాగా అయిపోతుంది. ఇక్కడ మీరు చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇలా వీలైనంత సన్నగా చేసుకుంటే మనకి చపాతీలు అనేవి సన్నగా వస్తాయి. దొడ్డుగా చేస్తే మనకి అవి కజ్జికాయలు అనేవి పొరలు దొడ్డుగా వచ్చి మనకి క్రిస్పీగా రావన్నమాట. ఇక్కడ మీరు నేను ఒక మిస్టేక్ చేశాను. అదేంటంటే పేపర్లు పెట్టాను అనమాట. పేపర్లు పెడితే అదంతా కూడా ఆయిల్తో చేస్తున్నాం కాబట్టి పేపర్కి మొత్తం ఎక్కువసేపు ఉండవు, అతుక్కుపోతాయి. ఏదైనా ప్లేట్లో కానీ పెట్టుకోండి, చాటలో కానీ ప్లేట్లో కానీ. లేకపోతే పేపర్ మీద పెట్టేటట్టయితే మీరు కొంచెం ఈ గోధుమ పిండి ఏదైతే ఉందో అది పొడిపిండి చల్లించుకొని ఆ తర్వాత ఈ చపాతీలు పెట్టుకుంటే అంటుకోకుండా ఉంటాయని అనుకుంటాను. నేనైతే ఇలా చేయలేదు, మొత్తం ప్లేట్లో పెట్టాను అతుక్కున్నాయని చెప్పేసి. ఆ తర్వాత మనం ఇలా కజ్జికాయలు చేసేది ఉంటుంది కదా చెక్కది, స్టీల్దైనా ఉంటుంది, మీకు ఏది అవైలబుల్ ఉంటే అది మధ్యలో ఈ విధంగా పెట్టేసుకొని చపాతి మొత్తం ఈవెన్గా పెట్టుకోవాలి, చుట్టూ గ్యాప్ లేకుండా. ఆ తర్వాత అందులో మనకి సరిపడా ఈ కొబ్బరి రవ్వని స్వీట్ని పెట్టేసి గట్టిగా ప్రెస్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఎడ్జెస్ అనేవి నీట్గా ప్రెస్ అయిపోతాయి, లేకపోతే మనకి అందులో నుంచి రెడీ చేసుకునే స్వీట్ పిండి అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం ఒక్కటిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వేసేసుకొని మెల్లిగా వీటిని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇక్కడ మీకు ఇది కజ్జికాయలు ప్రెస్ చేసే ఇలాంటి చెక్క కానీ లేకపోతే మీరు మెల్లిగా రెండు చేతిలో పెట్టుకొని చపాతీ చుట్టూ కూడా మనకి కొంచెం వాటర్ని అప్లై చేసుకోవాలి. వాటర్ని అప్లై చేసేసి మెల్లిగా అలా చేతితోని ప్రెస్ చేసుకుంటూ ఆ తర్వాత ఇలా ఈ చివర ఉంటుంది కదా ఎడ్జెస్ని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నా కూడా మనకి ఇవి నీట్గా వస్తాయి. కాకపోతే వాటర్ అయితే ఖచ్చితంగా అప్లై చేయాలి. లైట్గా అప్లై చేస్తేనే అవి క్లోజ్ అవుతాయి అన్నమాట చివర్లు. లేకపోతే మనకి ఆయిల్లో వేసిన తర్వాత మొత్తం ఓపెన్ అయిపోయి అందులో ఉన్న స్వీట్ అంతా కూడా మనకి నూనెలోకి వచ్చేస్తుంది. ఇక్కడ వేయించేటప్పుడు కూడా మనకి మొత్తం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించకూడదు. కొంచెం మనకి ఆ గోల్డ్ కలర్ చేంజ్ అవ్వగానే వీటిని తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మనకి మంచి రంగులోకి వచ్చేస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇక్కడ మనకి చపాతీలు మెయిన్ అనమాట. ఇక్కడ చూసారు కదా, ఈ రంగులోకి రాగానే నేను తీసేస్తున్నాను. కొన్ని అయితే మనకి కొంచెం ఇది కొంచెం కలర్ అయితే ఎక్కువ వచ్చిందనే చెప్పాలి. ఇంకొంచెం లైట్ కలర్ ఉండగానే వీటిని తీసేసుకోవాలి. ఇక్కడ చపాతీలు అయితే మెయిన్ అనమాట. ఎంత సన్నగా చేసుకుంటే అంత సన్నగా చేసుకోవాలి, వీలైనంత సన్నగా. దొడ్డుగా చేసుకుంటే మనకి ఆ పొరలు అనేవి లోపల వైపు కొంచెం మెత్తగా ఉంటాయి అన్నమాట, క్రిస్పీగా రావు కజ్జికాయలు. ఇక్కడ చపాతీలు వచ్చేసి పెద్దమ్మను అమ్మ చేస్తున్నారు. పెద్దమ్మ చపాతీలు చేస్తుంది, అమ్మేమో లోపల స్వీట్ వేసి ప్రెస్ చేసి నాకు ఇస్తుంటే నేను ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇదన్నమాట. సో కాబట్టి ఒక్కరే చేసేటట్టయితే మీరు చపాతీలు మంచిగా చేసుకోండి. ఫస్టే అన్నీ రెడీ చేసుకొని అన్నీ ఇలా లైన్గా పెట్టేసుకొని వేయించడం అయితే ఒకేసారి ప్రాసెస్ పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనకి ఆయిల్ అనేది హీట్ అయిపోయినాక కాలిపోకుండా, అంటే గ్యాస్ అనేది కాలుతూ ఉంటుంది కదా, ఇలా టకాటకా మనకి అన్నీ ఫాస్ట్గా అయిపోవాలంటే ఇలా ఇద్దరు ముగ్గురు ఉంటే, ఇద్దరున్నా కూడా సరిపోతుంది, ముగ్గురు లేకపోయినా. సో ఇలా మనం మొత్తం రెడీ చేస్తుంటే నేను ఒక్కొక్కటిగా తీసి ఆయిల్లో డీప్ ఫ్రై చేశాను. సో మొత్తం రెడీ అయిన తర్వాత ఈ విధంగా వచ్చింది. మనకి ఎక్కడ మనకి మంచి షేప్లో రావాలంటే మనకి ఇలా ఈ కజ్జికాయలు చేసేది ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ చూసారు కదా, వేడి వేడి మీదనే ఇలా నేను కొంచెం కట్ చేసి చూస్తే ఈ విధంగా వచ్చింది క్రిస్పీగా. కొన్ని కొంచెం అంటే చపాతీలు కొంచెం మందంగా చేసినవైతే ఇక్కడ చూడండి ఈ విధంగా వచ్చాయి, కట్ చేసి పెట్టాను కదా ఆ విధంగా. అందుకనే నేను చపాతీలు వీలైనంత సన్నగా చేసుకుంటే చాలా బాగా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇందులో పల్లీల పొడి కనుక వేసుకుంటే. కానీ ఈ రవ్వతో చేసుకున్నా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. అది ప్రెస్ చేయడం వలన నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అనేవి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. అండ్ ఈ వీడియోనైతే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.